పవిత్రమైన తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోన్న విషయం తెలిసిందే. ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఒక సందేహం కలుగుతోంది, బయట దుకాణాల్లో కొనే నెయ్యి మంచిదా కాదా అని. అయితే నెయ్యి స్వచ్ఛతను ఎలా తెలుసుకోవాలా చాలా మందికి తెలియదు. రోజుకు 2-3 స్పూన్లు నెయ్యి తింటే రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, పిల్లలకి వృద్ధులకి నెయ్యి మంచిదని, నేతితో వండిన అన్నం పిల్లలకు మేలని అంటారు. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ నెయ్యి స్వచ్ఛమైందో కాదో తెలుసుకునేది ఎలా? ఇప్పుడు మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. దేశీ నెయ్యిలో పోషకాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్ సమ్మేళనాలు చాలా ఉంటాయి. దీనివల్ల రుచితో పాటు ఆరోగ్యము ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఈ నెయ్యి స్వచ్ఛమైందో కాదో తెలుసుకునేది ఎలా అంటే నీళ్లతో పరీక్ష. గ్లాసు నీటిలో చెంచా నెయ్యి వెయ్యండి. నెయ్యి నీళ్లపై తేలితే అది స్వచ్ఛమైంది. అదే అడుగుకు చేరితే కల్తీ అని నిర్ధారణ చేసుకోవచ్చు. వేడి చేయడం. ప్యాన్లో 2-3 చెంచాల నెయ్యి వేసి కొంచెం సేపు వేడి చేయాలి. ఆ తర్వాత ఓ రోజంతా దాన్ని అలా వదిలేయాలి. తర్వాత రోజు అది చిన్న చిన్న రేణువల్లా మారి సువాసనలు వెదజల్లుతుంటే స్వచ్ఛమైందేనని, ముద్దలానే ఉంటే కల్తీ అని తెలుసుకోవచ్చు. ఇంకోటి ఉప్పుతో. 2 చెంచాల నెయ్యిలో అర చెంచా ఉప్పు వేసి 20 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఆ తర్వాత నెయ్యి రంగు మారితే అది కల్తీ అని అర్థం.